The session. Om Guru Brahma Guru Vishnu Gurudevo Maheshwara Guru Sakshat Parabrahma Tasmai Shri Gurave Namaha. Om Mannado Shri Jagannatha Madguru Shri Jagadguru Mamatma Sarvabhutatma Tasmai Shri Gurave Namaha. Om Akhanda Mandalakaram Vyaptam Yena Characharam Tatpadam Darshidam Yena Tasmai Shri Gurave Namaha. శ్రీమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనం స్వామివారు రచించిన సాంఖ్యయోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము పద్నాలుగు పదిహేను శ్లోకాలు చెప్పుకున్నాము. అందులో జీవాత్మ గురించి చెప్పబడింది. జీవుడైనటువంటి వాడు శీతోష్ణ సుఖ దుఃఖాలు కలుగుతున్నప్పటికీ వాటిని కొంత ఓర్చుకోవాలి. అలా ఓర్చుకున్న తర్వాత అతని మీద తన్మాత్రల ప్రభావం అనేది తగ్గిపోతూ ఆ చివరకు బ్రహ్మయోగము అలవాటు పడి ఆ తర్వాత మోక్షాన్ని పొందవచ్చును అని భగవంతుడు తెలియజేశాడు. ఇక తర్వాత ఈరోజు పదహారవ శ్లోకం నుంచి చెప్పుకుందాము. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టో అంతస్త్వనయోస్తత్వదర్శిభిః. ఇది ఆత్మ గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము. మనకి పదిహేనవ శ్లోకం జీవాత్మ గురించి తెలియజేయగా ఈ పదహారవ శ్లోకం ఆత్మ గురించి తెలియజేస్తున్నాడు. సత్తు కనుక ఆత్మకు నాశనము లేదు, శరీరము అసత్తు కనుక దానికి నాశనం తప్పదు. నిశ్చయమైన ఈ రెండిటి నిర్ణయ విధానములు ఆత్మను దర్శించిన వారికి తెలిసి ఉండును అని ఇక్కడి శ్లోకంలో తెలియజేశాడు. ఇక స్వామివారు అందించిన వివరణలోకి మనం వెళ్దాము. మన శరీరంలో ముఖ్యంగా జీవాత్మ, ఆత్మ రెండు ఉన్నవి. ఈ రెండు శరీరాన్ని ధరించి ఉన్నాయి అని చెప్పుకోవాలి. శరీరం లోపల బయట అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ కూడా ఉంది. జీవుడనేవాడు నాశనము చెందేటటువంటి వాడు శరీరంలో నివాసం ఉంటుండగా నాశనం లేనటువంటి ఆత్మ కూడా శరీరంలో ఉన్నది. జీవాత్మ అనేక శరీరాలు మారుతూ పోతూ ఉంది.
అంటే నాశనం కాలేదు. ఒక శరీరంలోకి వచ్చినాక అక్కడ ఆ శరీరంలో నాశనం కావాలి, కావడం లేదు, కాకుండా మరో శరీరానికి మారుతూ పోతుంది. అంటే మోక్షం పొందేంత వరకు ఆ విధంగా శరీరం నుంచి శరీరము మారుతూ పోతూ ఉంటుంది. కాబట్టి ఆ జీవుణ్ణి క్షరుడు అన్నారు. అంటే జీవాత్మ క్షరుడు అని అన్నారు. జీవాత్మ జీవాత్మ వలె కాకుండా ఆత్మ ఏం చేస్తుందంటే శరీరములు అందంతా కూడా నఖశిఖ పర్యంతము వ్యాపించి ఉంటుంది. కానీ జీవాత్మ నాశనం అయినా కూడా ఆత్మ నాశనం కాకుండా ఉంటుంది. కాబట్టే ఆత్మను అక్షరుడు అన్నారు. కేంద్రం మన అన్ని జీవరాశుల శరీరములలో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కేంద్రంలో ఆత్మ నివాసం ఉంటూ ఆత్మ యొక్క చైతన్యాన్ని శరీరం అంతా కూడా వ్యాపింపజేసి ఏం చేస్తుంది, శరీరంలోని అవయవాలు పనిచేయడానికి ఆత్మ తన యొక్క శక్తిని అందిస్తూ ఉంది. ఆత్మశక్తి కనుక అందకపోతే అవయవాలు పనిచేయవు. మనము <clears throat> రేడియోలు, ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఇవన్నీ పరికరాలే. అవన్నీ ఉన్నా కూడా వాటికి విద్యుత్ అనేది సరఫరా చేయకపోతే, ఆ విద్యుత్ అనే శక్తిని కనుక మనం సరఫరా చేయకపోతే, పంపిణీ చేయకపోతే అవి ఏ విధంగా అయితే పనిచేయవో అలాగే మన శరీరంలో ఉన్న అవయవాలకు ఆత్మ చైతన్యం అనే శక్తి చాలా అవసరం. ఆ ఆత్మ చైతన్యం లేనటువంటి సజీవ శరీరం ఏది కూడా భూమి మీద ఉండదు. జీవుడు సుఖదుఖాలు అనుభవించడానికి కానీ, అవయవాలు కదిలి పనిచేయడానికి కానీ, శరీరం లోపల ఉన్న అవయవాలు పనిచేయటానికి కానీ అన్నిటికీ కూడా ఆత్మశక్తి అవసరము. ఆత్మశక్తి లేనిదే అవి పనిచేయవు. సమస్త శరీరములలో సారాంశమైనది ఆత్మ చైతన్య శక్తే కాబట్టి ఆత్మనేమన్నారు, సత్తు అని పిలిచారు. ఆత్మ లేని శరీరము సత్తు లేనిది కాబట్టి నిసత్తువైనదని, సత్తు పోయిందని అనేవారు. ఆత్మ లేకుండా ఉంటే శరీరంలో అది నిసత్తుగా మారింది, సత్తు పోయింది అని అంటూ ఉండేవాళ్ళు మన పెద్దలు. ప్రతి జీవరాశిలో ఈ సత్తు అనేది ఉంది. ఆవులో, ఏనుగులో, చీమలో, దోమలో, మనిషిలో అందరిలో కూడా ఒకే విధమైనటువంటి ఈ సత్తు అనేది ఉంది. సత్తు అంటే ఆత్మ, ఈ ఆత్మ అనేది ఉంది. సత్తు శరీరం అంతా వ్యాపించి ఉంటుంది కాబట్టి ఏమవుతుంది, అన్ని అవయవాలు పనిచేస్తూ ఉంటాయి. ఒక చేతిలో కనుక ఆ సత్తు ప్రసరించకపోతే ఏమవుతుంది, ఆ చేయి పడిపోతుంది. అందుకే నా సత్ నా చేయిలో సత్తు పడిపోయింది అని చెప్తూ ఉండేవాళ్ళు. ఆ సత్తు కాస్త కాలం క్రమంలో సచ్చుగా మారిపోయింది. చేయి సచ్చు పడిపోయిందనో కాలు సచ్చు పడిపోయిందనో ఇప్పుడు అంటున్నారు.
కాబట్టి ఈ సచ్చు పడిపోయిందని పలకటం మనము ప్రత్యక్ష ప్రమాణంగా వింటా ఉన్నాం. కాలు కాలు చచ్చి పడిపోయింది అనేది కూడా వింటూనే ఉన్నాం. ఆ పడిపోయింది అనేది ఏంటిది అంటే ఆత్మశక్తి అనేది అక్కడ లేదు. ఆ ఆత్మశక్తి అనేది లేకపోతే ఏ మతస్థుని శరీరము కూడా పనిచేయదు. నా మతము నీ మతము, నా మతం నా మతం ఇది, నీ మతం అది అని ఎన్ని భేదాలు పెట్టుకున్నా, ఎంతమంది మనుషులు ఉన్నా అందరి మనుషుల్లో కూడా సత్తు అనేది ఒకటే. ఒక్క మనుషులే కాదు, ఇతర జీవరాశులను తీసుకుంటే వాటిలో కూడా సత్తు అంటే ఆత్మ చైతన్య శక్తి అనేది ఉంది. ఆవు శరీరంలో సత్తు పోయింది అనుకుందాం, అప్పుడు దాన్ని ఆవు సత్తు పోయిందని పూర్వం అనేవాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆవు చచ్చిపోయింది అంటున్నారు. అట్లాగే గేదె చచ్చిపోయిందని, ఎద్దు చచ్చిపోయిందని అంటున్నారు. మనిషి కూడా చచ్చిపోయిందని అంటున్నాం. ఈ సచ్చి అనగా సత్తు ఏమిటని ఎవరు కూడా యోచించడం లేదు. ఆ మన యందుగల మనము యోచించని సత్తునే ఆత్మ అని పిలవవచ్చును అని స్వామివారు తెలియజేస్తున్నారు. మన లోపల ఉన్నటువంటి మనము యోచించకుండా ఉన్నామే ఆ సత్తు అంటే ఆ శక్తిని, దానినే ఆత్మ అని మనము పిలవచ్చు. సత్తు అనే ఆత్మకు ఒక సిద్ధాంతం ఉంది. అది ఏంది అంటే jeevatma ఎక్కడ ఉంటే అది కూడా అక్కడే ఉంటుంది. అందుకే jeevatma ఒక శరీరాన్ని వదిలిపోతే ఆత్మ కూడా శరీరాన్ని వదిలిపోతుంది. jeevatma ఏ శరీరంలోకి ప్రవేశిస్తే ఆత్మ కూడా ఆ శరీరంలోకే ప్రవేశిస్తుంది. మరణంతో మరణంలో ఏమవుతుంది? జీవాత్మతో పాటు ఆత్మ కూడా వెళ్ళిపోతుంది. పుట్టుకలో ఏమవుతుంది? మళ్ళా జీవాత్మతో పాటు శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది. అందుకే మరణించిన శరీరంలో కదలికలు నిలిచిపోతుంటాయి, పూర్తిగా నిలిచిపోతాయి. పుట్టిన శరీరంలో కదలికలు రావడము జరుగుతూ ఉంటుంది. శరీరాలకు స్వయం చైతన్య శక్తి లేదు కాబట్టి వాటిని అసత్తు అన్నారు, అంటే శక్తి లేనిది అని అన్నారు. ఆత్మకు స్వయం చైతన్య శక్తి ఉంది కాబట్టి ఆత్మని సత్తు అన్నారు. చైతన్యం లేనటువంటి అసత్తైన శరీరాలు కృషించి నశించిపోతాయి, ఉండవు, అవి పాడైపోతాయి, పూర్తిగా నాశనం అయిపోతాయి. సత్తు అయినటువంటి ఆత్మ నాశనం కానిదని ఆత్మను తెలుసుకున్న వారికి పూర్తి అర్థమై ఉంటుంది అని మనకి ఇక్కడ ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అన్ని శరీరాలకు దీపం లాంటిదే ఈ సత్తు అంటే ఆత్మ. ఆ అది ఉన్న అది ఉండటం వల్లనే కొందరు మంత్రి పదవులు, కొందరు కంత్రి పదవులు, కొందరు పోలీస్ ఇన్స్పెక్టర్లు, కొందరు కలెక్టర్లు, కొందరు దొంగలుగా అనేక విధాలుగా మానవ జాతి మనగలుగుతూ ఉంది. అది తెలియక ఆ ఒకడేమంటాడంటే, నేను పోలీస్ ఆఫీస్ ఆఫీసర్ని అని కర్ర చేతి పట్టుకొని, అంటే లాఠీ చేతిలో పట్టుకొని ఆడిస్తూ ఉంటాడు. ఆ ఆడించే శక్తి ఏదో అది ఎవరిదో తెలియక ఎవరు కూడా విర్రవేయకూడదని స్వామివారు తెలియజేస్తున్నారు. అట్లాగే ఒక జడ్జి కూడా నా చేతిలో కలం ఉంది, నేను ఎట్లా రాస్తే అట్లా జరుగుతుందని కూడా అనుకోకూడదు. ఆ వ్రాతకు ఉపయోగపడే శక్తి ఎవరిదో ముందుగా తెలుసుకోవాలి. సర్వసాధారణంగా అందరూ నాలో ఉన్నది నా శక్తి కాక ఇంకెవరి శక్తి అని కూడా అనుకుంటుంటారు. ఆత్మ జీవాత్మల విషయం తెలిసినటువంటి యేసు ప్రభు ఒకరోజు ముద్దాయిగా కోర్టులో ఆ నిలబెట్టిన దినమునాడు ఆ జడ్జి ఏమన్నాడంటే, నేను ఏం చెప్తే ఆ శిక్ష అమలు జరుగుతుంది అని చెప్తే అని ఆ జడ్జి అన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, పైనుండి నీకు ఇవ్వబడి ఉంటే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదు అని అన్నాడు. ఆ మాటలో ఆ మాట ప్రకారంగా ఎవ్వరూ స్వతంత్రులు కాదు. అందరికీ పైన అధికారి అయినటువంటి ఆత్మ అనగా సత్తు ఉంది అని స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక తర్వాత పరమాత్మ ఎట్టిది అనేది మనం తెలుసుకోవాలి. ఈ పదహారవ శ్లోకంలో ఆత్మ ఎట్టిది, అది ఎక్కడ ఉంటుంది, ఆ అది ఏం చేస్తుందన్న విషయం మనం తెలుసుకున్నాము. మరి పదిహేడవ శ్లోకంలో పరమాత్మ ఎటువంటిది అనేది చూడాలి కదా. అదేంటంటే, అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య కచ్చిత్ కర్తుమర్హతి. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకము. నాశనము లేని పరమాత్మ ప్రపంచమంతా వ్యాపించి సర్వము ఇమిడి ఉన్నది. ఇది శరీరం లోపల కూడా ఉన్నది. అట్టి దానిని ఎవడు నాశనం చేయలేడు, ఎవ్వడూ నాశనం చేయలేడు. అలాంటి పరమాత్మ మన శరీరంలో జీవాత్మతో పాటు ఆత్మ కూడా నివసిస్తూ ఉంది. ఈ రెండే కాకుండా పరమాత్మ కూడా శరీరంలో నివసిస్తుంది. పరమాత్మ శరీరం లోపల, శరీరము బయట అంతటా వ్యాపించి సర్వమంతా కూడా నిండి ఉంది. అంటే జీవమున్న దానిలో, జీవం లేని దానిలో, అంతటా శూన్యంలోనూ ఎచ్చట చూసినా కానీ పరమాత్మ వ్యాపించి ఉంది. నిర్జీవమైన అన్ని పదార్థాల్లో కూడా అణు అణువున ఆత్మ పరమాత్మ వ్యాపించి ఉన్నది. పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. ఎంతటి అనంతుడో ఎవ్వరూ చెప్పలేరు. అణువు అణువులో వ్యాపించింది పరమాత్మ. ఆత్మ అయితే కేవలం సజీవ శరీరంలో మాత్రమే వ్యాపించి ఉంటుంది. ఇంకా పరమాత్మ కంటే భిన్నమైంది ఏది కూడా లేదు. ఇంకా ఒక చోట ఉండి మరొక చోట లేదని కూడా చెప్పడానికి లేదు.
అలా ఒక ఈ పరమాత్మ ఇక్కడుందే, ఇక్కడ చంపేద్దాము లేకుండా పోతుందని చెప్పడానికి లేదు. అది ఒక చోటు నుంచి ఇంకో చోటికి పోవడానికి అనేది ఏమీ లేదు. అంతటా వ్యాపించి ఉంది కాబట్టి ఎక్కడ చూసినా ఉంటుంది. కాబట్టి అలాంటి పరమాత్మను ఎవరు చంపగలరు? ఎవరు కూడా చంపలేరు. చంపేదానికి కనిపించేది కాదు, తెలిసేది కాదు. శరీరాన్ని అయితే ఎవరైనా చంపొచ్చు. అందువల్ల ఏమవుతుంది, శరీరం చచ్చిపోతే అందులో ఉన్న jeevatma ఆత్మ ఈ రెండు కూడా మరో శరీరానికి పోతూ ఉన్నాయి. మరి ఆ పరమాత్మ అలా కాదు. పరమాత్మ చనిపోయిన శరీరంలో కూడా అనువనువున వ్యాపించింది. అందువలన అది ఎవ్వరి చేత కూడా చంపబడేది కాదు, ఎవ్వరూ కూడా దాన్ని చంపలేరు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.